బాలీవుడ్ ని బాయ్కాట్ బ్యాచ్ ఇప్పట్లో వదిలేలా లేదు. సల్మాన్, అమీర్ ఖాన్ తర్వాత ఇప్పుడు షారుఖ్ ఖాన్ కి బాయ్కాట్ సెగ తగిలింది. తన పఠాన్ మూవీని బాయ్కాట్ చేయాలంటూ సోషల్ మీడియాలో రచ్చ మొదలైంది.
షారుఖ్ ఖాన్ మూవీ పఠాన్ని కూడా బాయ్కట్ చేయాలంటూ సోషల్ మీడియాలో పోరు మొదలైంది. బాలీవుడ్ బ్యాచ్ ఎవరు సినిమా తీసినా బాయ్కట్ బ్యాచ్ సోషల్ మీడియాలో వార్ షురూ చేయటం కామన్ అయింది. ఇప్పుడు షారూక్ వంతొచ్చింది. షారూక్ వారసుడు డ్రగ్స్ ఇష్యూలో ఇరుక్కున్నప్పుడు కృంగిపోయిన కింగ్ ఖాన్ ఆ బాధల నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాడు. ఇలాంటి టైంలో తన కొత్త మూవీ పఠాన్కు బాయ్కట్ బ్యాచ్ సెగ తగలడంతో ఇది మరో లాల్ సింగ్ చడ్డా అనేస్తున్నారు. థగ్స్ ఆఫ్ హిందుస్థాన్ తర్వాత లాల్ సింగ్ చడ్డా అంటూ అమీర్ ఖాన్ చేసిన ప్రయోగం వికటించింది. బాయ్కట్ బ్యాచ్ వల్ల అని కాదు, కానీ కంటెంట్ పరంగా చూస్తే షాక్ ఇచ్చింది. కాబట్టి బాయ్కట్ బ్యాచ్ సోషల్ మీడియా వారికి లాల్ సింగ్ చడ్డా రిజల్ట్ రివర్స్ అయిందన్నారు. అక్షయ్ కుమార్, రణ్వీర్ సింగ్, ఆలియా భట్ ఇలా ఎవరి మూవీస్ వచ్చినా బాయ్కట్ బ్యాచ్ వీళ్ల మూవీస్ మీద మండిపడుతూనే వచ్చింది. సల్మాన్ ఖాన్ కూడా రాధే మూవీతో ఇలాంటి ఇబ్బందుల్ని ఫేస్ చేశాడు. ఫ్లాప్తో ఢీలా పడ్డాడు. ఖాన్లు, కపూర్లను ఇప్పుడు బాయ్కట్ బ్యాచ్ భయపెడుతోంది. సుశాంత్ సింగ్ రాజ్పుత్ మరణం తర్వాతే ఈ సెగ మొదలైంది. ఇక తాజాగా షారుఖ్ పఠాన్ మూవీ పాటలో దీపికా కాస్ట్యూమ్స్ మీద కూడా బాయ్కట్ బ్యాచ్ మండిపట్టం పెరిగింది. ఇక పఠాన్కి కూడా పంచు తప్పదనే మాట వినిపిస్తోంది.